రాజాసాబ్ will be అంటే చాలా ఫోరమ్స్ చెప్పినాను, విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో ఈ రోజు ఉన్న దాంట్లో we కే we're coming as underdog and will let it big.
ఎలా?
అంటే ప్రభాస్ గారి సినిమా నేను అండర్ డాగ్ అని చెప్పలేను.
ఉమ్,
విత్ ఇన్ ప్రభాస్ గారి సినిమాల్లో We're coming as underdog.
ఉమ్. ఎలాగా?
Raja Saab.
How?
Nobody have expectation on మీకు. మేము వచ్చిన టైంలో ఆదిపురుష్ ఉంది, సలార్ ఉంది, కల్కి ఉంది. ఇప్పుడు మనం మైత్రి వాళ్ళ మూవీ స్టార్ట్ అయినప్పుడు ముహూర్తం షాట్ కొట్టిన రోజే that is span అన్నది కనిపిస్తుంది. మేము అలాంటి పొజిషన్ చేయకోకుండా వచ్చి will let it big.
Will you will become big.
It will be it's a very big movie. అంటే ఎవరికి తెలియదు. This has the largest sets. అంటే ఇన్ఫాక్ట్ ఇండియాలో we're building a indoor set which is the largest.
అవునా?
అంటే because this largest floor available twenty five thousand square feet floor. మేము we're building thirty eight thousand square feet floor.
Oh.
A set, a massive set.
అంటే ఇప్పుడు కల్కి సినిమాతో అసలు కళ్ళు తిరిగిపోయి ఉన్నారు అందరూ.
దానికి దీనికి
ఇప్పుడు ఈ సినిమా what is the Of course.
కల్కి is different. సినిమాలో half a movie has V F X and visual experience, and then you have all kinds of romantic, horror, action.
Romantic, horror, action.
It will not disappoint.
Okay, అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన ఆస్పెక్ట్స్ ఏవి దీంట్లో దొరలేదుగా దొరలలేదుగా అంటే అవేమీ జరగలేదు, క్లీన్ గానే పర్ఫెక్ట్ ఫ్రేమ్ లోనే జరిగింది.
Lots of work going into the movie, so there is no way. It has extraordinary songs, music కూడా.
Okay.
It has fights, visuals. On top of it, it has horror elements.
అదేలేండి.
అంటే సినిమాలో మీకు ఏదైనా రెండు మూడు ఉంటే చాలు సక్సెస్ అవుతుంది అంటారు. ఇక్కడ ఒక ఇరవై పాయింట్స్ ఉంటుంది అనమాట.
Okay.
With no loose ends.
ఉత్తున్నా. అంటే ఇప్పుడు ప్రభాస్ గారిని ఆ, చూడ్డానికి టోటల్ గా వరల్డ్ వైడ్ అనుకోండి, లేకపోతే ఇండియా అనుకోండి, micro level or micro level, whatever you call, Prabhas గారిని ఒక రకంగా చూడడానికి జనాలు బాగా అలవాటు పడిపోయి ఉన్నారు సార్. అంటే అన్ని అన్ని వెరీ లార్జర్ గార్జియస్ డైమెన్షన్, రాజ్ రా బాహుబలి కావచ్చు, ఇప్పుడు కల్కి కావచ్చు, మధ్యలో ఆది పురుషు, సలారు, ఆ, అన్ని గార్జియస్ గా ఉన్నాయి.
సలార్.
ఇప్పుడు ఆ ఇమేజ్ కి ఆ డైమెన్షన్ కి మ్యాచ్ అవుతూ ఉంటుందా సినిమా?
మీకు చెప్తాను కదా, it has the largest set, it has significant V F X.
ఉమ్, Maruti గారు ఎట్లా మీకు ఆయన తాలూకు పెర్ఫార్మెన్స్ మీద, ఆయన తాలూకు ప్రెజెంటేషన్ మీద right from the day one ఇప్పటి వరకు ఎలా చెప్ ఏం చెప్తారండి అంటే ఏం చెప్తారు సార్ మారుతి గారి గురించి?
మీకు అక్టోబర్లో will see the initial visuals of this grandeur.
October. Okay.
Maybe in a week's time will release a motion poster.
Okay.
And I should not talk too much on the movies. Maruthi's <laughs> to put the schedule. So you will see that.
నేను రాజాసాబ్ మీద ఏదో ఒక డిఫరెంట్ వ్యూ పాయింట్ ఉన్నది. ఈ- ఎందుకంటే సైలెంట్ గా ఉంది సినిమా. ఇక్కడ ఏదో లుంగి ఎత్తుకుని ఆ, ప్రభాస్ నిలబడ్డ ఫోటో తప్పితే ఆ, అది- అదే తర్వాత తర్వాత ఇది మొట్టమొదటి నుంచి అదే.
మొన్న గ్లింప్స్ వచ్చింది. Now will see a different perspective.
ఆ నేను అంటుంది, సో ఏదో ఒక డిఫరెంట్ క్యూరియాసిటీ అయితే మాత్రం రాజాసాబ్ మీద ఉన్నది.
Hmm.
ఆ, ఎందుకంటే టైటిల్ ఆల్సో క్వైట్ ఎంగేజింగ్ ఉన్నది. రాజాసాబ్ అంటే ఏంటి రాజాసాబ్, లేకపోతే ఆదిపురుష్ లాగో సలార్ లాగో లేకపోతే అలాంటి టైటిల్ కాకుండా something very closer to the Telugu audience, Raja Saab quite engaging ఉందండి టైటిల్. సో అందుకని దాని మీద ఎక్కువ క్యూరియాసిటీ ఉంది యాక్చువల్గా ఆ ఫిల్మ్ మీద.
మీరు అక్టోబర్ నుంచి will see more material and maybe in a week's time we may, and this no confirmation, ఒక will see a different motion poster.
Great, really great sir. మీరు అది ఆ పాయింట్ నేను మిమ్మల్ని ఈ వర్చువల్ ప్రొడక్షన్ అన్న దాని మీద మీరు ఆ, ఏమైనా దృష్టి పెట్టారండి?
See, virtual production మీద నేను ఒక టూ టూ అట్లా twenty twenty October twenty one February నుంచే I invested at into a team.
ఉమ్.
దానికి కావాల్సిన సిస్టమ్స్, ట్రాకర్స్ కొని from then I been investing.
ఉమ్.
మీకు చెప్పిన పాన్ వరల్డ్ ప్రిపరేషన్కి that is my path.
Oh, pan world. So అక్కడ హాలీవుడ్ యాక్టర్స్, ఇండియన్ యాక్టర్స్ అంత amalgamation.
Once virtual production వచ్చినాక it's it's different system.
No India, no India, no Hollywood.
అంటే చేయడానికి it becomes easy. You do plenty of things in a floor.
In one single floor.
In a floor అంటే ఒక ఫ్లోర్లో ఏం చేయరు, but
In a floor. In a floor. In there there might be number of floors, but in a floor, in a floor.
దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను బిల్డ్ చేస్తున్నాను. మీకు ఇందాక చెప్పాను కదా, I built largest floor for building a set.
చేస్తున్నారండి. Um.
So I invested in another studio with, as of now there are three floors. That is also larger floors. అంటే ఓన్లీ ఆర్ఎఫ్సిలోనే twenty five thousand square feet floor ఉంది.
ఉమ్.
సో ఒకదానిలో నాకు partial ownership with About twenty four thousand square feet floor ఉంది, రెండు ట్వెల్వ్ థౌసండ్ ఫ్లోర్స్ ఉన్నాయి. Now I built thirty eight thousand floor ఒకటి, అనదర్ థర్టీ కే ఫ్లోర్ ఒకటి. So I'm building all these floors so that I can build the virtual sets with some automation.
Automation.
అది అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. అంటే ఆటోమేషన్ ఫ్లోర్స్ రెడీ అవుతున్నాయి.
ఓకే, ఇప్పటి వరకు అయితే మనమేమి మన సినిమాలకి ఏది వాడలేదు అవి?
ఏదండి?
ఇప్పుడు ఈ వర్చువల్ ఫ్లోర్స్ కట్స్.
మిస్టర్ బచ్చన్ వాడలేదు, జీ టూకి వాడుతున్నాం. గూఢచారి టూ, గూఢచారి టూ కాదు, Goodachari is Telugu. G two is a different movie we now doing as a pan India movie. G టూకి వాడినాము, రాజాసాబ్కి ఎక్స్టెన్సివ్గా వాడుతున్నాము. సన్నీ డియోల్ గారితో we're doing one movie and మైత్రి వాళ్ళు మేము కలిసి, దానికి మోస్ట్లీ వాడతాము. Then మిరాయికి వాడుతున్నాము.
మిరాయికి వాడుతున్నారు.
అంతే. We're doing few more to be announced, so వాటికి కూడా కంప్లీట్ వాడతాం.
ఓ, సో ఆ యాంగిల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి పెట్టి ఉంచుతున్నారు.
Infrastructure development is a key. అంటే that is how I can do a pan world movie.
But hundred percent మీలోనే ఏంటంటే తప్పు జరిగిన పొరపాటును ఒప్పుకునే నిజాయితీ, ఆ ధైర్యం.
దాంట్లో ధైర్యం ఏముందండి?
అమ్మో అమ్మో, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు?
నే- నే- నేను
సినిమా తీయడానికి కాదు గట్స్, సినిమా తీయడానికి కాదు గట్స్, సినిమాలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మాట్లాడడానికి కూడా గట్స్ కావాలి. సో అవి మీ దగ్గర పుష్కలంగా ఉన్నాయి.
ప్రాబ్లం వచ్చినాక చెప్తే నాకైనా సేవ్ అవుతుంది అన్నది ఉండదు, చెప్పడం వల్ల పోయేదేమి ఉండదు. సో
ఏముండదు. అదే మీ దగ్గర మా మా విజయవాడ భాషలో చెప్పాలంటే సొమ్ములు దమ్ములు రెండే ఉన్నాయి మీ దగ్గర. సో దానికి తగ్గ ఆలోచనలు తెలివితేటలు ఉన్నాయి.
అంటే నేను రాయలసీమ నుంచి వచ్చినా కాబట్టి ఫండమెంటల్ గా దమ్ము ఉంటుంది.
పడ్డా పడ్డా లేచే ఓపిక.
నాకు దమ్ము వల్ల ఏం సొమ్ము రాలేదు, నేను కష్టపడడం వల్ల వచ్చింది సొమ్ము.
సో దాన్ని రాయలసీమకి అట్రిబ్యూట్ చేస్తున్నారు అనమాట.
అంటే జనరల్ గా
పుట్టు పెరిగిన వాతావరణం,
ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మీ బేసిక్
క్వాలిటీస్.
థింకింగ్ ఇది it comes from the environment.
Yes yes there is no doubt about.
Some comes from inbuilt of you. So అందుకు రాయలసీమ అన్నాను కానీ బట్
అదే మీరు కనిపించినంత సున్నితం కాదు, మీరు చాలా strong inside, very very strong.
నేను సున్నితం అని ఎప్పుడు అన్నాను?
లేదు లేదండి, చిన్న సింపుల్ గా ఉంటారు, సింపుల్ గా మాట్లాడతారు, కానీ when you start delivering you can deliver bullets మాట్లాడేటప్పుడు. That is your first nature.
ఒక రెండు మంచి సినిమాలు ఇచ్చినాక ఇంకా గట్టిగా చెప్తాను.
We wish sir really Raja Saab మీరు అనుకున్న పద్ధతిలో, మీరు మాట్లాడుతున్న పద్ధతిలో. And
next year వస్తున్న మూడు సినిమాలు will make us stand apart. But ఈ మూడిట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అలాంటివి ప్రొవైడ్ చేయడం is one of the key thing we're building. మేము బిల్డ్ చేసిన concept you'll see the more maybe end of twenty five in twenty six.
Twenty five twenty six, okay. ఏం
And ఆ material you may see end of this year, at least pre material.
Right.
అంటే మేము ఈ స్టోరీస్ని పిక్ చేసినప్పటి నుంచి దాన్ని స్క్రీన్ చేయించి, గ్రిల్ చేయించి, దాన్ని ప్రాపర్గా స్ట్రక్చర్ చేయించి తీసుకొస్తున్నాం.
నో నో మీరు అంటే మీ ప్యాషన్.
సో అక్కడ మా ప్రొడక్షన్ ఇన్వాల్వ్మెంట్ టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది. Still it's creators would do.
అంతే కదా, మీరేం చేయరు కదా, అక్కడ ఉండి అన్ని అప్పచెప్తారు. ఫ్లోర్లు, ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మీరు ఇచ్చేసి మళ్ళీ మీరు ఇక్కడే కూర్చుంటారు. <laughs> సో రియల్లీ మీరు రాబోయే రోజుల్లో ఫస్ట్ ఇమీడియట్ అటెన్షన్ అన్నది రాజా సాబ్ మీదే. ప్రభాస్ పన్నెండు వందల కోట్లు కలెక్ట్ చేసిన కల్కి సినిమా తర్వాత వస్తున్న సినిమా ప్రభాస్ది. చాలా హైయెస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి sir. People are loving to see the film at the earliest. It's all happening and we wish you all the very best అండి.